సార్ ధరంజన్ గారు లోపల నీకు బాగా నచ్చింది అండి వాడమ్మ మళ్ళీ వచ్చాడు గొడ్డలు ఇష్టం ఇష్టమే ఆమె మొక్కలు ఇష్టం మెడక ఇష్టం లడ్డు ఇష్టం గిరిడ్డే ఇష్టం బై మూడురా రారా ఎటు రా ఇలాంటి యాక్టర్ పది మందికి సహాయపడాలి పాడది ఏ మూడు సౌందర్య లాగో సిమరన్ లాగు సావిత్రి లాగు మహానటి లాగు పెద్ద యాక్టర్ కూడా అని కోరుకుండు నువ్వు కూడా

సినిమాలు చెయ్య ఏంటిది నేనున్నా ఏంటిది చిన్నపిల్ల దయచేసి నాతో ఒక్క రొమాంటిక్ ఫీలింగ్ పెద్దరెడ్డి ఎవరు నేను అంతే నువ్వు ఎంత కాబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరే అఘోరుద్యోగాని ఇంకొక మాట చెప్పరా